Prakruthi Arogya Ayurveda అభిమానులకు నమస్కారం. మీ వాడపల్లి రాజ్ కుమార్. ఈ రోజు మనం ఒక ప్రొడక్ట్ రివ్యూ గురించి మాట్లాడుకుందాము. మహర్షి మహేష్ యోగి ప్రపంచవ్యాప్తంగా మనకు మెడిటేషన్ లో చాలా ఫేమస్. ఆ గురువు గారు తయారు చేసినటువంటి మహర్షి మహేష్ యోగి అమృత్ కలశ్ ఒక ఉత్పాదన. ఈ రోజుల్లో అందరికీ అంటే దీర్ఘకాలిక వ్యాధులు, ఈవెన్ క్యాన్సర్ కానివ్వండి, ఈవెన్ కార్డియాక్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, ఈ లైఫ్ స్టైల్ డిసీజ్ ప్రివెంట్ గా చేయడానికి మహర్షి మహేష్ యోగి గారి ఒక ఉత్పాదన అమృత్ కలశ్. ఇది రోజు ఒక మనకు మార్నింగ్ ఒక స్పూన్, ఈవినింగ్ ఒక స్పూన్ తీసుకోవాలి. దీనివల్ల ఏంటంటే it's good supplement for all. దీనివల్ల ప్రివెంట్ గా ఉంటుంది, ఈవెన్ కార్డియాక్ ప్రాబ్లమ్స్ కూడా రాకుండా కాపాడుతుంది. This is ఒక ఫుడ్ సప్లిమెంట్ లాగా వాడుకోవచ్చు. దీంతో పాటు మీకు అమ్రోజ్ అని ఒక క్యాప్సూల్స్ కూడా ఇస్తారు ఈ బాక్స్ లో. ఇది మార్నింగ్ ఒకటి, ఈవినింగ్ ఒకటి వేసుకోవాలి. It's a good supplement. దీంట్లో ఏంటంటే ఒక 65 రకాల మూలికలతో తయారు చేస్తారు. ఈ రోజుల్లో ఏంటంటే మామూలుగా హృదయ సంబంధ వ్యాధులు కానివ్వండి, ఈ క్యాన్సర్ పేషెంట్స్ అధికంగా కావడం కానివ్వండి, అంటే మనం ఈ లైఫ్ స్టైల్ డిసీజ్ తీసుకునే ఆహారము, జీవన విధానం వల్ల వచ్చే వ్యాధుల నుంచి ముందస్తుగా రక్షించబడుతుంది. ఇది ఒక గుడ్ సప్లిమెంట్. తప్పకుండా అందరూ మహర్షి మహేష్ గారి ఉత్పాదన ఇది మంచి ఉత్పాదన. నేను 25 సంవత్సరాలు ఆయుర్వేదంలో ఉన్నాను. ఇది మంచి ప్రోడక్ట్. రోజు ఒక స్పూన్ తీసుకుంటే అన్ని రకాలుగా మనం ఆరోగ్యాన్ని, సమతుల ఆహారం ఎలానో సంపూర్ణ ఆయుర్వేద ఒక ఫుడ్ సప్లిమెంట్. నమస్కారం. ఇలాంటి మంచి ఉత్పత్తుల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.